Right sir, ఇప్పటి ఈ రోజుల్లో నవ్వేడేస్ ఎక్కువ సైబర్ క్రైమ్, సైబర్ నేరాలు, సైబర్ బురిడి అని చాలా వరకు మనం వింటూనే ఉంటున్నాం. అటు సోషల్ మీడియాలో కావచ్చు, డిజిటల్ మీడియాలో, శాటిలైట్లో చాలా వరకు దానికి గురైన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సూసైడ్స్ కూడా చేసుకునే ఛాన్సెస్ దాకా పోయి చాలా చేసుకున్నారు కూడా. అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంటి, అసలు దాని వెనుకున్న రహస్యాలు కావచ్చు, ఇంకేమైనా చెప్పండి అసలు మీ అనాలిసిస్ ప్రకారం.
సైబర్ అని చెప్పడంలో అంటే సాంకేతికత అనేది ఇన్వాల్వ్ అయింది. సాంకేతికంగా మన వెబ్సైట్ అంటాము, లేకపోతే వెబ్ అని అంటున్నాము, లేకపోతే గూగుల్ అనేక మాధ్యమాలను వాడుకొని
అవును
మనతో సంభాషణలోకి వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఒక్కో సందర్భాల్లో కనపడిన కూడా కనపడరు వాళ్ళు, మనల్ని మన మైండ్ మీద వాళ్ళు మాటలు చెప్పి కంట్రోల్ చేసి, ఉదాహరణకి మీకు సంబంధించిన ఒక పార్సిల్ మీరు పంపించారు, అది మీ సీజ్ చేస్తే దాంట్లో కాంట్రాబాండ్ ఉంది, ప్రొహిబిటెడ్ ఐటమ్స్ ఉన్నాయి, దాన్ని పట్టుకున్నాము, మీరు దానికి సంబంధించి లావాదేవీలు జరిపి డబ్బు ఏదో కొట్టేశారంట, మీ అకౌంట్ మేము సీజ్ చేయదలుచుకున్నాము, మీ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది ఏంటి వివరాలు తెలపండి, మీకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చినాయి, దాన్ని పరిశీలించడానికి ఆ అమౌంట్ని మా ఖాతాల్లోకి మళ్ళీ ఇచ్చండి అని చెప్పి వాళ్ళ ఖాతాల్లోకి మళ్ళీ ఇస్తుంటారు. ఈ మధ్య నేను కూడా ఒక కేసుని ట్యాకిల్ చేస్తున్నాను. ఒక స్త్రీని, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు, పెద్దవాళ్ళు ఉన్నారు అందరూ. ఫోన్ చేసి నీది బాంబేలో ఒక ఐటెం దొరికింది, దానికి సంబంధించి మేము ఎంక్వైరీ చేస్తే నువ్వు ఈడీ కేసులోకి వచ్చేసేటట్టున్నావు,
ఓకే,
కాబట్టి నిన్ను అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఇదిగోండి వారెంట్లు పంపిస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు వారెంట్ ఇచ్చినట్టు, సిబిఐ వాళ్ళు అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, ఆ బొమ్మలు ఫోన్లు ఫోన్లు అన్నీ ఫోన్లోనే వీడియోల్లో ఫోన్లు చేసి ఆ అమ్మాయిని కంట్రోల్ చేసి ఇంట్లో నుంచి పోనీయకుండా ఆ అమ్మాయి అకౌంట్లో నుంచి వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, టూ అవర్స్లో మేము అన్నీ వెరిఫై చేసి మళ్ళీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్తారు, అదే త్రీ అవర్స్లో చేస్తూ ఉంటారు.
ఓకే,
కానీ నిజంగా మన డబ్బు మనకి వెనక్కి రాదు. అరే నేను మోసపోయానని తెలుసుకున్న తర్వాత మరి మనకున్న ఒక ఆప్షన్ ఏంటి, ఆ బ్యాంక్కి లెటర్ రాసి, బాబు ఇదిగో నా డబ్బులు ఇలా ట్రాన్స్ఫర్ చేశాను, యాక్చువల్గా అది మోసం అని తెలిసింది, అది ఆఫ్ చేయండి అని అడగడం ఒకటి. లేదా ఈ ఇది సైబర్ నేరం కాబట్టి పోలీసు వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనికి సంబంధించి ఆ అకౌంట్ని స్తంభింపజేయండి అని అంటే వాళ్ళు దాని మీద చర్య తీసుకొని ఆ బ్యాంకుకి లెటర్ రాసి మీ యొక్క అకౌంట్ని మేము స్టాప్ చేస్తున్నాము, సీజ్ చేసేస్తారు. ఆ అమౌంట్ ఏదైతే ఉంటే అది దాంట్లోనే లయింగ్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన సందర్భం ఏంటంటే ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పోయిన తర్వాత వాడు ఆ అకౌంట్లో డబ్బులు పెట్టకుండా ఆ డబ్బులు విత్డ్రా చేస్తుంటాడు, లేకపోతే వేరే అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసేస్తుంటారు. వేరే అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఈ అకౌంట్ మాత్రమే సీజ్ చేస్తే న్యాయం జరగకపోవచ్చు. అందుకని ఈ అకౌంట్లో వేరే ఇతర అకౌంట్లు దేనికి పోయినాయో చూసి ఆ అకౌంట్లు కూడా సీజ్ చేసి మొత్తం డబ్బుని స్టాప్ చేసి సమగ్రంగా విచారించి దాని తర్వాత ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేదానికి ఒక ప్రక్రియని పోలీసు వాళ్ళు తయారు చేసి చేస్తున్నారు.
ఓకే.
అది ఇక్కడ కొంతమంది ఏం చేస్తారు, నిజంగా నీకు అప్పుండి నేను డబ్బు ఇస్తాను, నువ్వు నీ నీ అకౌంట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేశాను, నీ అకౌంట్లోకి వెళ్ళిన వెంటనే నేనేం చేస్తున్నా, దుర్బుద్ధితోటి నన్ను మోసం చేసి సైబర్ నేరం కింద ఈ డబ్బుని ట్రాన్స్ఫర్ చేయించుకుంది అమ్మాయి, నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కట్టాల్సిన పని లేదు అని చెప్పి నేను ఒక దొంగ కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు, వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని నీ అకౌంట్ సీజ్ చేస్తున్నారు, నీ అకౌంట్ నుంచి నువ్వు ఆ డబ్బుల్ని ఎవరికైనా పంపించుంటే వాళ్ళ అకౌంట్లు కూడా చేస్తున్నారు. ఈ విధంగా అమాయకుల యొక్క అకౌంట్లు సీజ్ కూడా అవుతున్నాయి. ఒక సద్వినియోగం జరిగేటప్పుడు దుర్వినియోగం కూడా జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్తారు పోలీసు వాళ్ళు ఏమన్నా అడిగితే, సైబర్ నేరానికి సంబంధించిన కొంత డబ్బు మీ అకౌంట్లో వచ్చింది కాబట్టి మేము మీ ఖాతాలోకి వచ్చినట్టు తెలిసినందువల్ల మీ ఖాతాని స్తంభింపజేశాము, అందులో సైబర్ నేరం తాలూకు డబ్బు జమ అయి ఉందని పోలీసులు చెప్తారు. కానీ నిజంగా సైబర్ నేరానికి సంబంధించిన డబ్బులు ఉన్నాయా లేదా అనేది తేలాలంటే సమగ్రమైన విచారణ జరగాలి. ఈ లోపల చాలామంది అనేక ఇబ్బందులు పడిపోతున్నారన్నమాట. సైబర్ నేరాల్లో డబ్బు పోగొట్టుకుంటే మీరు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని బాధితులకి తిరిగి అందించేందుకోసం పోలీసు వాళ్ళు చాలా పెద్ద ప్రక్రియ చేపట్టి చేస్తున్నారు. దాంట్లో భాగంగా Indian cyber crime coordinator centre అని I four C అని పెట్టారు. I four C Indian cri cyber crime coordination centre.
okay
దీంట్లో ఎవరెవరు ఉంటారంటే టెలికాం సంస్థలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు, బ్యాంకుల సమన్వయంతో ఇది ఏర్పడింది. మీరేం చేయాలి, మీ డబ్బు గనక అన్యాయంగా అక్రమంగా సైబర్ నేరానికి గురైతే టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది. ఆ number one nine three zero. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ చెప్తే అవన్నీ నోట్ చేసుకొని మీ డబ్బు కనుక సైబర్ నేరంలో గురయ్యి ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అవి ఏ ఏ ఖాతాల్లోకి అవి మళ్ళీచ్చారు, ఏ ఖాతాలోకి ఇతను పంపించాడు అవన్నీ చూసి వాటన్నిటినీ సీజ్ చేస్తారు. అసలు న్యా న్యాయంగా చేయాల్సింది ఏంటంటే, ఏదైతే సైబర్ నేరం గురైన తర్వాత బాధితుడు పంపిన అకౌంట్ ఉంటుంది కదా, నీ అకౌంట్లోకి నేను పంపాను, నీ అకౌంటే సీజ్ చేయాలి.
అవును, ఓకే.
కానీ నీ అకౌంట్ సీజ్ అయినందువల్ల కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. నువ్వేం చేస్తావు, నీ అకౌంట్ నుంచి వేరే వాళ్ళకి టప్పని కొట్టేస్తున్నావు.
ట్రాన్స్ఫర్ అవును.
కాబట్టి కొట్టేసిన డబ్బు జమ అయిన ఖాతా నుంచి లావాదేవీలు వేరే అకౌంట్స్తో జరుపుంటే, వేరే అకౌంట్స్లోకి ఈ డబ్బు పోయి ఉంటే ఆ అకౌంట్స్ని కూడా సీజ్ చేస్తున్నారు. విచారణ జరిపి సంబంధం లేని వారిని పునరుద్ధరిస్తామని చెప్తారు, కానీ ఆలస్యం జరుగుతుంది. ఈ ప్రక్రియ రోజుల తరబడి జరుగుతుంది. పోలీసు వాళ్ళకి నువ్వు ఎన్ని ఆధారాలు పంపించినాయా, లేదయ్యా నాకు న్యాయంగా రావాల్సిన డబ్బే పంపాడు అతను, సైబర్ నేరం లేదని చెప్పినా ఇంకా ఆ ఆధారం తీసుకురండి ఈ ఆధారం తీసుకురండి అని కొంచెం వాళ్ళు విచారణల సందర్భంగా జాగ్రత్త పడి ఇబ్బంది పెడుతున్నారనేది ఒక విమర్శ.
ఓకే.
అంతేకాకుండా ఏదైనా మనం ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తే అది చాలదు, నువ్వు రామ్మని పిలుస్తున్నారు పోలీసు వాళ్ళు. ఈ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన ఉద్యోగానికి సెలవు పెట్టుకొని ఓ పదివేలు పోయింది, ఆ పదివేల కోసం నాలుగు సార్లు పోలీస్ స్టేషన్కి పోయి రావాలంటే పోలేం కదా, అలా వదులుకుంటున్నారు.
అవును
కాబట్టి సాంకేతికంగా అనేక మార్పులు వచ్చినాయి కాబట్టి బాధితుల్ని పోలీస్ స్టేషన్కి అవసరమైతేనే పిలవాలి, అవసరం లేకపోతే పిలవకుండానే ఆధారాలు సేకరించి పరిశీలన చేసి త్వరితగతిన న్యాయం అందించాలని చెప్పేసి ఎక్కువ మంది కోరుకుంటున్నారు.
సార్. ఇక్కడ చాలా వరకు సైబర్ నేరగాళ్ళ వలలో పడ్డ వాళ్ళు చాలా వరకు ఉన్నారు. సో ఇక ముందు వాళ్ళ వలలో పడకుండా మీరేమైనా సజెషన్స్ లేకపోతే వాళ్ళకి అవేర్నెస్ ఏదైనా మీ మాటల్లో?
ముఖ్యంగా ఏంటంటే పోలీసుల అధికారులు ఎవరు కూడా, లేదా ఈడీ అధికారులు కానీ, లేదా ఇతర అనేక దర్యాప్తు సంస్థలు కానీ ఎవరు కూడా వీడియోల రూపంలో మనకు వారెంట్లు పంపరు, వాట్సాప్లో వారెంట్లు పంపరు, పోలీసు డ్రెస్సులు వేసుకొని ఇదిగో మేము వచ్చేస్తున్నామని భయపెట్టరు. వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంది.
అవును.
ఆ ప్రొసీజర్ ప్రకారం సెక్షన్ కూడా తెలుపుతూ నోటీసులు పంపిస్తారు. ఆ నోటీసుల ప్రకారమే మీరు వెళ్ళి హాజరయ్యి పోలీస్ స్టేషన్లో ఫిజికల్గా చెప్పొచ్చు. లేదు ఫిజికల్గా మీరు వెళ్ళకపోతే ఒక వకీలతో సంప్రదించవచ్చు. లేదు ఆ డబ్బు సంబంధించి వాడు డిస్కస్ చేస్తుంటే మీరు ఫోన్ మాట్లాడకుండా కట్ చేయొచ్చు. ఎందుకు భయపడుతున్నారు? మీరు ఏమైనా తప్పు చేస్తే భయపడాలి.
ఓకే.
తప్పు చేయనప్పుడు భయపడి వాడు చెప్పినట్టు విని మీ ఖాతాలో ఉన్న అమౌంట్ని వారి ఖాతాలోకి పంపించకుండా మీరుంటే అదే మంచి జాగ్రత్త.
ఓకే.
ఒకవేళ మీ ఖాతాదారుని మీ ఖాతాలో నుంచి డబ్బు పంపారనుకున్నాం, వెంటనే ఇందాక చెప్పినట్టు వన్ నైన్ త్రీ జీరోకి వెంటనే తెలియపరచండి.
వీలైనంత తొందరగా తెలిపిస్తే వాళ్ళు కూడా వీలైనంత తొందరగా చర్యలు తీసుకుంటే ఆ డబ్బు యొక్క మూమెంట్ లేకుండా సీజ్ అయ్యి అక్కడ ఉంటే తర్వాత న్యాయం మీకు త్వరితగతిన జరుగుతుంది.
రైట్.
అది కూడా కాకుండా అసలు ఆన్లైన్ ఖాతాల్లో, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లో అన్నోన్ పర్సన్స్ తోటి మీరు ఎలా ట్రాన్సాక్షన్స్ చేస్తారు? వాళ్ళు ఎవరో ఏదో చెప్పి నా దగ్గర కారు ఉంది నేను అమ్ముతాను, అడ్వాన్స్ చెక్ ఇవ్వండి అంటే ఎందుకు పంపిస్తారు? ఫిజికల్గా కారు చూడాలి కదా.
అవును సార్.
కారు చూడకుండా, అతను ఓనర్షిప్ చూడకుండా, అందులో ఇప్పుడేంటి కలర్ జెరాక్స్ వచ్చేసింది. ఆ కలర్ జెరాక్స్లో ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది మనకు అర్థం కాకుండా ఉంది.
అర్థం.
కాబట్టి ఒరిజినల్ డూప్లికేట్ అనేది తెలుసుకోవాలంటే కొంత పరిశీలన చేయాలి. ఆ మినిమం ఎడ్యుకేషన్ మనకు ఉండాలి.
అవును.
అలా చేస్తారని చెయ్యాలని మీ ద్వారా నేను అందరికీ చెప్తున్నాను.
రైట్.
ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి భయపడాల్సిన పని లేదు. పోలీసు కనుక మీరు తప్పు చేశారని మీకు నోటీస్ ఇస్తే, మీరు తప్పు చేయలేదని మీరు భావిస్తే దానికి సమాధానం చెప్పండి. అవసరమైతే వకీల్ని పెట్టుకోండి. వారి ద్వారా మీరు వ్యవహారం చేసి న్యాయాన్ని త్వరితగతిన మీరు పొందేదానికి అవకాశం ఉంది. కాబట్టి సైబర్ నేరాల గురించి భయపడాల్సిన అవసరం లేనే లేదు.